కుప్ప మనాకు అదే
నూదిస్రాకు.
నుద్దిసాకు
దీని పేరు ఏం పేరు? సిరినెల్లి ఆకు. సిరినెల్లి,
సిరినెల్లి ఆక.
ఇది సిరినెల్లి ఆకు. ఇది నూదిస్రాకు.
ఇది ఎందుకు తినాలి, ఇది ఎందుకు తినాలి, అది ఎందుకు తినాలా?
ఇది వచ్చి బాగా నూరి తెల్లగుడ్డ అవుతే దాంట్లో కలిపి తాగేస్తారు. లేదంటే అట్నే కూడా ఉంటలేసి మింగేస్తారు దీన్ని నూరి మెత్తగా. ఇది దగ్గు జలుబుకి ఇది మంచిది. ఇది
దగ్గు జలుబుకి.
ఇది ఇది ఈ మూడు పుట్టు మారుపెట్టి పసుపు పిండి దగ్గు జలుబు పట్టుకుంటే దాన్ని తాగిపిస్తే చలి అంతా వచ్చేస్తుంది. బిడ్డలకి పోయేస్తాం, మనం తాగొస్తాం, అన్నిటికి మంచిది ఇది.
ఇదే
ఇది కూడా సరే, అన్నిటికీ మంచిది.
సరే, అర్థమైందిగా. ముందు మన పెద్దవాళ్ళంతా ఎలా చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అని అర్థమైందా? మనకైతే ఇదంతా అర్థం కాదు కదా. ఈ జనరేషన్కి ఇలాగ ఎవరు తినేవాళ్ళు ఉండరు. ఇది చేసుకున్నా మనం అస్సలు దాన్ని ఎన్నో ఏళ్ళైతే చూపిస్తాము. బట్ మనం పెద్దవాళ్ళు అయితే ముందైతే ఇలాగా చేస్తూ ఉన్నారనమాట. సో మా జేజవ్వ అయితే చెప్పింది. సో అందుకని మేమైతే ఇలా అయితే ప్రిపేర్ చేసామన్నమాట, టేస్ట్ చేద్దాం అనేసి. సో ఫైనల్గా అయితే మేమైతే ఇలా ప్రిపేర్ చేసాము. ఆ తర్వాత అయితే మేము దీన్ని దోశలాగా ప్రిపేర్ చేసుకొని తిన్నాం అనమాట. ఓకే, పర్లేదు, బాగానే ఉండింది. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ట్రై చేయండి ఇలాగా. ఆ తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ my channel. Next మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఈ వీడియోస్ మళ్ళీ వస్తాయి. ఇందులో అయితే మిరియాలు, జీలకర్ర కొంచెం, దాంతోపాటు తగినంత సాల్ట్ లేదా ఉప్పు వేసుకోండి. మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి అనమాట. మేమైతే ఇవే వేసుకున్నాము, అల్లం అయితే వేసుకోలేదనమాట. ఫైనల్గా అయితే ప్రిపేర్ చేసుకొని పిండి కలుపుకొని దోశ అయితే రెడీ చేస్తాం. రొట్టి లాగునా దోశ రాదు,
దోశ వద్ద కొంచెం నీళ్ళు పోసి నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోయేస్తామా?
నీ ఇష్టం. నీళ్ళు పోస్తే దోశ వస్తుంది అంటే దోశ చేయప్పుడా రొట్టి కంటే
ఇంకా బాగుంది.
రొట్టె చేయి.
దోశ పోస్తే ఇంకా మేగడ మారిపోతుంది.
నువ్వు పోసేసిందమ్మా, నువ్వు పోసేసిందమ్మా. తినలేదు నేను నిజంగానే ఇది. ఓ చేసింది.
తిప్పు తిప్పు తిప్పు.
అంతానే కోటపతి ఓరికి చూపిస్తువా ఊరికా?
ఫైనల్ ఈ దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. మీకైతే వైట్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు కానీ, దగ్గు ఇలాంటివి ఏదైనా ఉండేవాళ్ళు కానీ ఇలా అయితే ట్రై చేస్తే కొంచెం ఇదిగానే ఉంటుంది. బట్ ట్రై చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మీకు దగ్గు అయితే అలాంటివి రాదు, మళ్ళీ వైట్ బ్లీడింగ్ అయితే రాదనమాట. మన పెద్దవాళ్ళు అయితే ఇలాగే చేస్తూ ఉన్నారు, మనకి ఇవన్నీ తెలియదు, ఎప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ అంటాము. ఇప్పుడైతే మా అవ్వ అయితే టేస్ట్ చేసి చెప్తుంది అనమాట. ఎట్టుందివా? ఓ
లేదురా.
ఓ బాగుందే.
బాగా ఉండదు. బాగుండదు, తినుమా నువ్వు కూడా.